నాలుగు ఎకరాలు చెలక భూమి, ఎర్రది, ప్యూర్ రెడ్ సాయిల్. నేషనల్ మన రోడ్డుకు వచ్చేసి కిలోమీటర్ దూరంలో నక్షవాటకి ముప్పై ఫీట్ల దారికి ఈ ల్యాండ్ ఉన్నది. ఒక ఎకరం వచ్చేసి ధర ఇరవై తొమ్మిది లక్షలు, కూర్చొని మాట్లాడొచ్చు. Pure red soil. దీని గెట్లు వచ్చేసి మనకు ఇవో ఇవి మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి స్ట్రేట్గా ఆ పత్తి చేను ఉంది కదా, ఈ పత్తి చేను ఉంది కదా, ఈ పత్తి చేను కాంచి స్ట్రేట్గా ఈ పత్తి చేను కాంచి స్ట్రేట్గా మనకు అక్కడ నిమ్మ తోట కనపడుతుంది చూడండి. నిమ్మ తోట నిమ్మ తోట వరకు మళ్ళీ ఇటు వచ్చేసి ఇటు పత్తి చేను. మొత్తం ఎంటీ ల్యాండ్, రెడ్ సాయిల్ భూమి. ఎంటీ ల్యాండ్, రెడ్ సాయిల్ భూమి. ఒక ఎకరం ఇరవై తొమ్మిది లక్షలు చెప్పడం, రైతు దగ్గరనే ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకు అరవైపల్లి రోడ్డు, గౌరారం రోడ్డుకు ఒక కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ నక్షబాటకు ఉంటుంది. ఇటు ఇటు వచ్చేసి ఈ పత్తి చేను స్క్వేర్ బిట్ నాలుగు మూలలు ఉంటుంది. ఒక ఎకరం ఇరవై తొమ్మిది లక్షలు, తెలంగాణ పాస్బుక్లు గలవు. రైతు దగ్గరనే ఉంది ప్రజెంట్ ల్యాండ్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మొదటిసారిగా మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం గరకాకున్నది. ఇది వేరే వాళ్ళు రైతులు పోవడానికి దారి. మొత్తం రెడ్ సాయిల్ భూమి వచ్చేసి కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. తెలంగాణ పాస్బుక్లు గలవు. ఇది ల్యాండ్ మొత్తం స్క్వేర్ బిట్. ఇప్పుడు మనం చూసేది మొత్తం ఒకటే తీరుగా ఒకటే తీరుగా ఉంటుంది, నాలుగు మూలలు ఉంటుంది. ల్యాండ్లోకి వస్తేందుకు దారి వెహికల్ ఇది. ఈ దారి బొత్త కానించి ఇది దారి ముప్పై మూడు ఫీట్ల డొంక దారి దారి ఇది.
ముప్పై మూడు ఫీట్ల దారి.